మంత్రి భట్టి గారి ప్రసంగం అంత డొల్లా, అంత బోగస్. బడ్జెట్ కు ఒక లక్ష్యం లేదు, ఒక స్ట్రాటజీ లేదు, న్యాయం లేదు, నిజాయితీ లేదు, వాస్తవం లేదు, స్పష్టత లేదు, స్వచ్ఛత లేదు. రెవెన్యూ లోటు ఉన్న రాష్ట్రంలో రెవెన్యూ మిగులు చూపించేటువంటి బడ్జెట్ ఎక్కడ ఉండదు. ఇంత దరిద్రం ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది తప్ప ఎవరు చేస్తలేరు. కేసీఆర్ ఫ్రేమ్ వర్క్ చేసినటువంటి బడ్జెట్ ఏదైతుందో దానికి అంకెలు కొంచెం తక్కువ ఎక్కువ చేసి చూపించింది. అంటే కేసీఆర్ అద్దంలో రేవంత్ రెడ్డి ముఖం చూసుకుంటుండు తప్ప ఈయన చేసింది ఏమీ లేదు, మార్పు లేదు, పాడు లేదు. హెచ్చులకు పోయి బడ్జెట్ ని మూడు లక్షల కోట్లకు పైన ఎక్కువ చూపించింది. హెచ్చుల బడ్జెట్ గా దీన్ని మనం ఆలోచన చేసుకోవచ్చు. రెవెన్యూ లోటు పదిహేడు రాష్ట్రాలకు పూడుస్తా ఉన్నారు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కనీసము రెవెన్యూ లోటుని వాస్తవంగా ఒప్పుకోకుండా హెచ్చులకు పోయిన కారణంగా ఇవాళ ఈ రాష్ట్రం నష్టపోతుందనేటువంటి విషయం స్పష్టం చేయదలుచుకున్నాం. బడ్జెట్ రూపకల్పన చేసుకునేటప్పుడు కేంద్రం ఏ రకంగా సహాయం చేస్తుంది, మనమేం చేయాలనేటువంటి అవగాహన లేకుండా కాంగ్రెస్ పార్టీ బడ్జెట్ తయారు చేసి పేదవాళ్ళ నోట్లను, తెలంగాణ ప్రజల నోట్లను మట్టి కొట్టేటువంటి ప్రయత్నం చేసిందనేటువంటి విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఇది కామన్ మెన్ బడ్జెట్ కాదు, కమిషన్ల కోసం పెట్టినటువంటి బడ్జెట్.